ప్రజాభవన్లో కాంగ్రెస్ కీలక సమావేశం కొనసాగుతోంది. పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరుగుతున్న ఈ భేటీలో సంక్షేమం, అభివృద్ధి పథకాల అమలుపై చర్చిస్తున్నారు. తాజా వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శర్మ, ప్రజాభవన్లో కొద్దిసేపటి కిందటే కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశము మొదలైంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ నాయకులతో పాటు ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా పాల్గొన్నారు ఈ సమావేశంలో. ఈ సమావేశంలో ప్రధానంగా ప్రభుత్వ పరంగా చేపడుతున్న పథకాలకు సంబంధించి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పి దిశానిర్దేశం చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి ఈ అంశాల మీద ప్రసంగించినట్టుగా సమాచారం ఉన్నది. మొత్తానికి గత ఏడు నెలలుగా రాష్ట్రంలో కొనసాగుతున్న ప్రభుత్వ పరిపాలన, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలకు సంబంధించి అనుకున్న స్థాయిలో, ఆశించిన స్థాయిలో జనాల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారన్న ఒక అసంతృప్తి ప్రభుత్వంలో వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వీటన్నిటి వీటి మీద ఎందుకు చొరవ చూపడం లేదన్న ఒక భావంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. వీటన్నిటి మీద కూడా విస్తృతంగా ప్రజల్లే తీసుకోవాలా, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను గడప గడపకు తీసుకెళ్ళినప్పుడే ప్రభుత్వం ప్రభుత్వం చేపడుతున్న ప్రజా ప్రయోజనాలకు సంబంధించి అన్ని విషయాలు కూడా జనాల్లోకి వెళ్తాయని చెప్పి భావిస్తున్నట్టు తెలుస్తుంది. దీనిని పూర్తి స్థాయిలో ప్రధానంగా ఇప్పుడు ఏదైతే రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నారో, ఈ రుణమాఫీ అనేది చారిత్రాత్మకమైన అంశంగా ప్రభుత్వం భావిస్తోంది. కాబట్టి దీనిని ఇంటింటికి తీసుకెళ్లాలా. దీ ఒకేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రైతు రుణమాఫీ కింద ప్రభుత్వం చేపడుతోంది. గతంలో కాంగ్రెస్ కేంద్రంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు డెబ్బై డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు రుణాలకు సంబంధించిన మాఫీ చేసింది. దాని తర్వాత అతి పెద్ద రుణమాఫీగా చెప్పవచ్చు ఇది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున లబ్ధి పొంది అంటే దాదాపు ముప్పై తొమ్మిది మంది ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులు లబ్ధి పొందే ఈ రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే మార్గదర్శకాలు కూడా జారీ చేశారు. ఆ మార్గదర్శకాలు కూడా పూర్తిగా రైతులకు అట్లే ప్రజలకు అందరికి కూడా తెలిసేదానికోసం ఆంగ్లంలో కాకుండా తెలుగులో దానిని ఇచ్చారు. ఆ అంశాలన్నింటినీ కూడా అంటే ఈ రైతు రుణమాఫీలో ఏవైనా ఆటంకాలు ఏర్పడినా, ఎలా ఎలా ఏమైనా ఇబ్బందులు ఏర్పడినా కానీ వాటిని కూడా పరిష్కరించేదానికి కూడా ప్రత్యేకమైన యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేసి చేశారు. అదేవిధంగా రేషన్ కార్డులు ప్రధాన ప్రామాణికంగా తీసుకుంటున్నట్టుగా పేర్కొన్నప్పటికీ కూడా రేషన్ కార్డులు లేని కుటుంబాలు దాదాపు ఆరు లక్షల కుటుంబాలు ఉంటున్నాయి. వాళ్ళందరికీ కూడా ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా వర్తింపజేస్తామని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి స్పష్టం చేసినారు. దానికి సంబంధించిన విధి విధానాలలో స్పష్టం చేశారు. మరి ఏదైనా అవసరమైన మార్పులు చేర్పులు చేసేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా మనకు సమాచారం ఉన్నది. ఇప్పటికే అంటే ఆగస్టు పదిహేనవ తేదీ లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించిన ప్రభుత్వము ఇప్పటికే ఈ రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ మొదలుపెట్టారు. రేపు సాయంత్రం లోపల లక్ష రూపాయలు రుణం లోపల రుణం తీసుకున్న రైతులందరికీ కూడా వాళ్ళ రుణ ఖాతాలలో అమౌంట్ జమ అయ్యేదానికి కసరత్తు కొనసాగుతోంది. రేపు సాయంత్రం లోపల జమ అవుతాయని చెప్పి రెవెన్యూ మంత్రి ఇప్పటికే ప్రకటన చేసినారు. అదేవిధంగా రెండో విడతలో లక్షన్నర రూపాయల వరకు రుణం తీసుకున్న వారందరికీ కూడా వాళ్ళ యొక్క ఖాతాలలో జమ చేయాలనుకుంటున్నారు. మూడో విడతగా మొత్తం రెండు లక్షల రూపాయల వరకు ఎవరికైతే రుణమాఫీ అవుతుందో వాళ్ళందరికీ కూడా దాదాపు పన్నెండు నుంచి పదిహేను పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ రుణమాఫీకి అవసరమవుతాయి, మూడో విడతకు అవసరమవుతాయి అనుకుంటున్నారు. దీని అందరికీ సంబంధించి నిధులు సమీకరణ చేసుకునే కసరత్తు కొనసాగుతుంది. ఇప్పటికే ఈ మొదటి విడత రుణమాఫీకి సంబంధించిన నిధులు జమ చేసేదానికి సిద్ధంగా ఉన్నట్టుగా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అదేవిధంగా రెండో విడతకు సంబంధించి కూడా ఇప్పటికే కొంత నిధులు సిద్ధంగా ఉన్నట్టు, మరికొంత నిధులు సమీకరించుకున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా వచ్చే నెల పదిహేనో తేదీ వరకు దాదాపు నెల రోజుల పాటు సమయం ఉండడంతో ఈ ఈ లోపల మూడో విడతకు సంబంధించి ఎక్కువ నిధులు కావాల్సి కావాల్సి ఉండడంతో దానికి సంబంధించి కూడా నిధులు సమీకరణ చేసుకునే దానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కానీ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ముందుకు పోవాలని చెప్పేసి ఒక కృతనిశ్చయంతో ముందుకెళ్తుందని చెప్పవచ్చు. గతంలో వరంగల్లో జరిగిన సదస్సులో ఈ రైతు డిక్లరేషన్ సంబంధించి ఒక డిక్లరేషన్ ప్రకటించింది. ఆ డిక్లరేషన్లో ఉన్న అంశాలను ఒక్కొక్కటే ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తాం. రైతును రాజుగా చూడడమే మా సంకల్పం అనే దృష్టితో ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఇలా ఈ సంక్షేమానికి సంబంధించి చేపట్టే కార్యక్రమాలు ప్రజల్లోకి అనుకున్న స్థాయిలో పోలేదని చెప్పేసి భావిస్తున్నారు. అదేవిధంగా ప్రతిపక్షాలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తుంది. ఈ విమర్శలను కూడా తిప్పికొట్టేదానికి అటు నాయకులు కానీ, ఇటు మంత్రులు కానీ, ఎంపీలు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాలా, ఒక విధానపరమైన విధానపరమైన నిర్ణయంతో ముందుకెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందుకు సంబంధించి కూడా ఈ సమావేశంలో దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. అట్లా ముఖ్యమంత్రి, అట్లాగా అట్లాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వీళ్ళిద్దరు కూడా పార్టీ నాయకులకు అట్లాగే మంత్రులు అందరికీ కూడా దిశానిర్దేశం చేయనున్నారు. ఇకపైన ఏదైనా కానీ ప్రభుత్వం పైన ప్రతిపక్షాల నుంచి విమర్శలు వచ్చే విమర్శల మీద పూర్తి వివరాలతో ప్రభుత్వం దగ్గర నుంచి పూర్తి వివరాలతో ఎదురుదాడి చేసేదానికి సిద్ధమవుతున్నా చెప్పవచ్చు. మరొక వైపు త్వరలో జరగనున్న ఈ స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి కూడా పార్టీని బలోపేతం చేసే దిశలో ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఈ అంశాలన్నింటినీ గడప గడపకు తీసుకుపోయినప్పుడే పార్టీ బలోపేతం అయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అందువల్ల వీటన్నిటి కూడా ఓవరాల్గా చూసుకుంటే కూడా ప్రభుత్వ పథకాలు కావచ్చు, పార్టీ బలోపేతం కావచ్చు, ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు తిప్పికొట్టే విషయాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఈ సమావేశంలో చర్చించి దీనికి సంబంధించి దిశానిర్దేశం చేసి ముందుకెళ్లాలని చెప్పేసి యోచిస్తున్నట్టు తెలుస్తుంది. Over to studio.